పక్కింటావిడ మీ భర్తతో క్లోజ్ అవ్వాలని చూస్తే భార్యాభర్తల మధ్య బంధంలో నమ్మకం చాలా అవసరం. నమ్మకం లేకపోతే కాపురాలు సులభంగా కుప్పకూలిపోతాయి. నమ్మకం అనే పునాదిపైనే దంపతుల బంధం నిలబడుతుంది. కానీ అనుమానం పెరిగిన చోట నమ్మకం ఉండదు. అనుమానం అనే భూతం ఎలాంటి బంధాన్ని అయినా కూకటివేళ్లతో పెకిలిస్తుంది. వివాహ బంధంలో భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. ఒకరి కోసం ఒకరు అనేలా ఉండాలి. అలా కాకుండా ప్రవర్తిస్తే ఇద్దరి మధ్య విభేదాలు రావడం ఖాయం. ముఖ్యంగా భార్యాభర్తలు చేసే 5 పనులు వారి మధ్య దూరాన్ని పెంచుతాయి. ఒక మహిళ మా పక్కింటి ఇంట్లోకి అద్దెకు వచ్చింది. ఆమె ఒంటరి మహిళ. విడాకులు తీసుకున్నట్లు తెలిసింది. నా సమస్య ఏమిటంటే ఆమె నా భర్తతో స్నేహం చేయడానికి ప్రయత్నిస్తోంది. కొత్తింట్లో సమస్యలు పరిష్కరించడానికి అస్తమానం నా భర్త సహాయం కోరుతోంది. అయితే ఆమె నాకు అనుమానంగా కనిపిస్తోంది. మంచి వ్యక్తిగా కనిపించడం లేదు. దీంతో నా భర్తతో ఆమె చనువుగా ఉండటాన్ని నేను సహించలేకపోతున్నాను. అయితే ఈ విషయాన్ని నా భర్తతో చెప్పలేకపోతున్నాను. ఎందుకంటే నేను ఈ విషయానికి గురించి చెప్తే నన్ను తప్పుగా అర్థం చేసుకుంటాడని భావిస్తున్నాను. అయితే ఓ రోజు రాత్రి ఆమె పొట్టి బట్టలు వేసుకుని మా ఇంటికి వచ్చింది. వాళ్ళింట్లో వైఫై పనిచేయడం లేదని నా భర్త సహాయం కావాలని చెప్పింది. ఆమె ఇలా చేస్తుంటే నాకు ఏం చేయాలో అర్థం కావడం లేదు. వివాహ బంధం అనేది సుదీర్ఘకాలం నిలవాలంటే భార్యాభర్తల మధ్య నమ్మకం అవసరం. నమ్మకం అనేది దంపతుల మధ్య పరస్పర అవగాహనతో ఏర్పడుతుంది. ఆరోగ్యకరమైన సంబంధంలో కీలకమైన అంశాలలో ఓపెన్ కమ్యూనికేషన్ ముఖ్యమైంది. పక్కింటి మహిళను మీరు తప్పుగా అంచనా వేయడం కారణంగా మీలో ఓ భయం ఆవహించినట్లు కనిపిస్తోంది. ఈ భయంతో కొన్నిసార్లు మీరు మీ భర్త వద్ద నిజమైన భావాలను పంచుకోవడానికి వెనుకాడుతున్నారని అర్థం చేసుకోగలను. అయితే మీ భర్తకు మీ భయాలను చెప్పాలా లేదా అనే విషయంపై మీరు పెద్దగా ఆలోచించవద్దు. పొరుగింటి వారి విషయంలో మీ భావాలను మీలోనే దాచుకోవడం ఎంతమాత్రం మంచిది కాదు. ఇలా భావాలను దాచుకోవడం అనేది మీలో అభద్రతను పెంచి ఆందోళనను రేకెత్తిస్తుంది. అయితే మీరు చేయాల్సింది ఏంటంటే మీ భర్త మంచి పొరుగువానిగా ఉన్నందున, ఆమె విడాకులు తీసుకున్నందున ఆమెకు సహాయం చేయడం తప్పేమీ కాదని భావించాలి. మీలో ఉన్న అనుమానాన్ని తొలగించుకోవాలి. ఆమె ఒంటరి మహిళ కాబట్టి కొత్తింట్లో స్థిరపడటానికి కొంత సహాయం చేయాలి. మరొక విషయానికి ఏమిటంటే ఆ మహిళ పట్ల మీకు ఏం అనిపిస్తుందో మీ భర్తతో బహిరంగంగా మాట్లాడాలి. మీ భావాల గురించి మీ భర్తకు వివరించండి. ఆమెకు ఎంతవరకు సహాయం చేయాలనుకుంటున్నారో పరస్పరం చర్చించుకోవాలని సూచిస్తున్నాను. అయితే పొరుగింటి వారి విషయంలో మీ నియంత్రణ ఉన్న వాటిని మాత్రమే మీరు చేయగలరు. మీ పొరుగింటి వారి బట్టల విషయానికి మీ నియంత్రణలో ఉండదు. మీరు ఆమెకు ఎలా దుస్తులు ధరించాలో చెప్పలేరు. కానీ ఆమె మీ ఇంటికి వచ్చే విషయాన్ని సూటిగా చెప్పే అధికారం మీ చేతుల్లోనే ఉంటుంది. ఏ సమయంలో మీ ఇంటికి రావాలో, ఎలాంటి సహాయం కావాలో మీరు ఆమెకు ముక్కుసూటిగా చెప్పండి. రాత్రిళ్ళు వచ్చి సహాయం అడిగితే మేము చేయలేమని స్పష్టంగా వివరించండి. ఒకవేళ మీ భర్త కంటే మీరు ఆమెకు సహాయం చేయగలిగితే మీరు ఖచ్చితంగా కొన్ని సరిహద్దులను సృష్టించవచ్చు. ఒంటరి మహిళ కొత్తగా ఇంట్లో దిగింది కాబట్టి ప్లంబర్, వైఫై, కార్పెంటర్ మొదలైన అంశాల పరంగా సహాయం చేయగల వ్యక్తుల సంప్రదింపు వివరాలను ఆమె అడగకముందే అందిస్తే ఆ మహిళ తరచూ మీ ఇంటి వైపు చూడాల్సిన అవసరం రాదనే విషయాన్ని గమనించండి. ఇటీవల కాలంలో భార్యాభర్తల మధ్య బంధాలు పక్కదారులు తొక్కుతున్నాయి. జీవిత భాగస్వామిని కాదని పరాయి వారితో గడిపేందుకు ఇష్టపడే వారి సంఖ్య పెరుగుతోంది. దీనికి కారణాలేంటి? మనిషిలో ఎందుకు అంత విపరీత ధోరణి వస్తోంది? ఎందుకు ఇతరులను కోరుకుంటున్నారంటే పొరుగింటి పుల్లకూర రుచిగా ఉంటుందనే ధ్యాసతోనే అలా చేస్తారని చెప్పేవారు. కానీ కాలం మారింది, పరిస్థితులు కూడా మారాయి. అయినా మనిషిలోని గుణం మాత్రం మారడం లేదు. వినాశకాలే విపరీత బుద్ధి అన్నట్లుగా అక్రమ సంబంధాల లీలలు పెరుగుతున్నాయి. సమాజంలో వారి సంఖ్య కూడా రెట్టింపు అవుతోంది. మనిషిలో శృంగారకాంక్ష ఎక్కువే. తన కోరికలను తీర్చుకునే క్రమంలో అతడు ఎన్నో దారులు వెతుక్కుంటాడు. భార్యతో తృప్తి లేక పరాయి మహిళతో సంబంధం పెట్టుకుంటాడా? కారణాలేవో కానీ వివాహేతర సంబంధం మాత్రం కొనసాగుతుంది. దొరికితే పరిస్థితి వేరేలా ఉంటుంది. అయినా తన జిహ్వ చాపల్యాన్ని చంపుకోవడం లేదు. పరాయి వారితోనే బాగుందని అనుకుంటున్నాడో ఏమో కానీ ప్రస్తుతం వాటి సంఖ్య నానాటికి పెరుగుతోంది. అసహజ సంబంధాలపై అధ్యయనం చేస్తే ఆసక్తికర విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. కొందరు తమ భార్య సహకరించదని చెబితే మరికొందరు తనకు భార్య దగ్గర సరైన సుఖం లేదని చెబుతున్నారు. దీంతో విచ్చలవిడితనం పెరుగుతోంది. ఫలితంగా నేరాల సంఖ్య కూడా ఎక్కువ అవుతోంది. ఎన్నాళ్లు సాగుతుందని రంకుతనం ఎప్పుడో ఒకప్పుడు బయటపడుతుంది. అప్పుడు వారి బాగోతం అందరికీ తెలిసి బాధపడుతుంటారు. ఈ నేపథ్యంలో మానవ సంబంధాల్లో వివాహమే పవిత్రమైనది. మనిషికి కొన్ని కట్టుబాట్లు ఉండాలనే మన పూర్వీకులు వివాహం అనే బంధాన్ని తెచ్చారు. దానికి ప్రస్తుతం తూట్లు పొడుస్తున్నారు. నాతిచరామి అని ప్రమాణం చేసి పరాయి మహిళతోనే కాలం గడుపుతున్నారు. పెళ్లినాటి ప్రమాణాలు తుంగలో తొక్కి ఇప్పటి సుఖానికి ప్రాధాన్యం ఇస్తున్నారు. ఫలితంగా మూడు పువ్వులు ఆరు కాయలుగా అక్రమ సంబంధాలు కొనసాగుతున్నాయని తెలుస్తోంది. భార్యాభర్తల మధ్య దూరం పెంచే అంశాలు డబ్బు రహస్యాలు, చిటీకి మాటికి అరుచుకోవడం, కలిసి పనిచేయకపోవడం, చులకనగా మాట్లాడటం, మూడో వ్యక్తి ఎంటర్ కావడం వంటివి భార్యాభర్తల సంబంధాలపై తీవ్రంగా ప్రభావితం చూపిస్తాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.